అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. rammohan naidu గారు అంటే నెంబర్ 2 స్థాయి లీడర్. వాస్తవంగా చెప్పాలంటే నారా లోకేష్ గారి తర్వాత ఆ స్థాయిలో ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఎవరన్నా తెలుగుదేశం పార్టీలో ఉన్నారంటే అది rammohan naidu గారే. అది అందరికీ తెలిసినటువంటి విషయం. ఎర్రన్నాయుడు కొడుకుగా, శ్రీకాకుళం జిల్లా ముద్దుబిడ్డగా ప్రతి ఒక్కరూ కూడా గౌరవిస్తారు, గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తారు. అయితే నిన్న సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అయ్యింది. తెలంగాణ కళాకారిణి mangliతో కలిసి ఆయన అరసవల్లి దేవస్థానంలో దర్శనం చేసుకున్నట్టుగా ఆయన ఎక్స్లో కూడా పోస్ట్ చేశాడు అనుకోండి. కాకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఆ ఫోటో చూడటంతో రగిలిపోయింది, కాలిపోయింది. అందులో నేను కూడా ఒక్కడిని. ఎందుకు చెప్తున్నానంటే గతంలో వైఎస్ఆర్సీపీ నిరంకుశ పాలనలో శ్రీకాళహస్తి ఆలయంలో ఆగమశాస్త్ర నిబంధనలకు విరుద్ధంగా అర్ధరాత్రి పూట ఆ గుడిలోకి ప్రవేశించి ఈవిడ ఒక వీడియో షూట్ చేసింది ఒక పాటకు సంబంధించి. ఆ తర్వాత అది పెద్ద వివాదమైంది. ఆనాడు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కొన్ని హిందూ సంఘాలు కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. కాకపోతే అప్పుడు పాలిస్తుంది నిరంకుశుడు, మానవ రూప రాక్షసుడు కాబట్టి ఎవరు అతని నోటికి పోలేకపోయారు, అతన్ని ఎదిరించలేకపోయారు. మాలాంటి వాళ్ళు కూడా ఆ రోజు మేము భావించింది ఏంటంటే, మన మంచి ప్రభుత్వం, మన ప్రజాస్వామ్య విజయం వచ్చిన తర్వాత దేవుడు ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించవచ్చు అని మేము అనుకున్నాం. అయితే మన ప్రభుత్వం వచ్చినా కానీ ఆవిడ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అప్పటి విషయాన్ని కూడా మర్చిపోయి ఉంటారు దాదాపుగా. ఇక్కడ ఇంకా సంచలనమైనటువంటి విషయం, ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఇంకా ఆమె ఎస్విబిసిలో సభ్యురాలుగా కొనసాగుతుంది. ప్రభుత్వం జీతభత్యాలు ఆమెకు అందజేస్తుంది. ఇది కొంచెం బాధాకరం. అయితే నేను rammohan naidu గారిని కానీ, పార్టీని కానీ, లేకపోతే ప్రభుత్వాన్ని కానీ పెద్దగా ఏమీ విమర్శించదలుచుకోలేదు. ఆయన గుండెల మీద కొట్టాడు మమ్మల్ని, మా ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టాడు. ఇది తెలిసి చేశాడా, తెలియక చేశాడా, లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిందా అనేది పక్కన పెడితే ఆయనకి స్పష్టంగా తెలుసు. ముందు రోజే ఆ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యేటప్పుడు ఒక 10 రోజుల ముందే ఎవరెవరు ఆ ప్రోగ్రాంలో అటెండ్ అవుతారు అంటే ఆ రోజు ముందు రాత్రి ఆమెకు సంబంధించి ఏదో పాటల కార్యక్రమం అక్కడ జరిగిందంట. దాన్ని కూడా ఆయన ఎక్స్లో పోస్ట్ చేశాడు. అద్భుతంగా పాడింది, చాలా అద్భుతంగా ఉండింది, నేను చాలా ఆస్వాదించాను అని చెప్పి ఆయన ఎక్స్లో కూడా పోస్ట్ చేశాడు. కాబట్టి ఆయనకు ముందే తెలుస్తుంటుంది mangli ఇక్కడ అటెండ్ అవుతుంది, ఆ ప్రోగ్రాం ఆమె కండక్ట్ చేస్తుంది అని. మరి తెలిసినప్పుడైనా ఆ నిర్వాహకులకి ఆయన చెప్పాలి, ఇది భావ్యం కాదు, ఇక్కడ ఆంధ్రాలో చాలామంది కళాకారులు ఉన్నారు, మనం తెలంగాణ కళాకారిణిని తీసుకొచ్చి ఇక్కడ మనం నెత్తిన మీద పెట్టుకొని ఊరేగించి ఆమెకి పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఆయన చెప్పొచ్చు. అది కూడా చెప్పలా. మరి ఏం పాపం చేసుకున్నారు ఆంధ్ర కళాకారులు, నాకైతే అర్థం కావట్లేదు. రాష్ట్రం విడిపోయింది, అక్కడ ఆంధ్ర వాళ్ళని దుర్మార్గులుగా ద్రోహులుగా చూస్తున్నారు. పోనీ ఏమన్నా ఆంధ్ర కళాకారులకి ఏదన్నా తెలంగాణ గవర్నమెంట్లో ఏదైనా ఒక పదవి ఇచ్చో లేకపోతే సత్కరిస్తున్నారా అంటే అది లేదు. ఒకవేళ ప్రభుత్వం ఏదన్నా అలాంటి నిర్ణయం తీసుకుంటే తెలంగాణ సమాజం ఊరుకోదు, చెప్పు తీసుకొని కొడుతుంది. మరి మన ఆంధ్ర నాయకులకి సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమన్నా ఉందో నాకైతే నిజంగా చాలా బాధాకరం, నేను అనలేను. ఎందుకంటే ఇది గౌరవ ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయం. ఆయనకి తెలియదు, ఏదో జరిగిపోయింది అనుకోవడానికి లేదు. ఆయనకి బ్రహ్మాండంగా రాజకీయ అనుభవం వచ్చింది, ఒకటికి 3-4 సార్లు ఎంపీగా గెలిచాడు, కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ఆయన మీద ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆత్మాభిమాన పోరాటం చేస్తున్నారు ఈరోజు గ్రౌండ్ లెవెల్లో. ఆ విషయం కూడా ఆయన దృష్టికి రాలేదు అంటే ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం. ఇక ఏదో ఆమె చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా పలకడానికి నాకు ఇష్టం లేదు అని మాట్లాడినట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. వాస్తవం ఉండొచ్చు దాంట్లో, నేనేం కాదనట్లేదు. మరీ ఇంత సోయి లేకుండా ఒక ఎర్రన్న బిడ్డగా ఈరోజు మీలాంటి నాయకత్వాన్ని మేము భుజాన పెట్టుకొని మోస్తున్నాం. ఎన్నో ఒడిదుడుకులుంటే అన్నిటినీ సర్దుకొని మీకు అండగా నిలబడాలి. ఎటువంటి పరిస్థితుల్లో మీ పాలనలో తప్ప ఈ రాష్ట్రం బాగుపడే అవకాశమే లేదని మేము మిమ్మల్ని నమ్మినప్పుడు మా గౌరవాన్ని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంది, నాయకుల మీద ఉంది. ఇలాంటి పని చేస్తారా మీరు? చాలా బాధాకరం అండి నిజంగా కూడా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అవమానించడం కాదు, ఆంధ్ర జాతిని అవమానించడం. మీరు ఒకవేళ ఈరోజు జాతీయ స్థాయి నాయకులు కావచ్చు, ఆయన ఎంపీ కాబట్టి, కేంద్ర మంత్రి కాబట్టి ఆయన జాతీయ స్థాయి నాయకుడు కదా, నాకు ప్రాంతీయ విభేదాలు ఉంటాయి, కళాకారులు కాబట్టి నేను అందరినీ దగ్గరికి తీయాలి, అందరినీ గౌరవించాలి అనుకోవచ్చు. కానీ మీరు ఆంధ్ర బిడ్డ, అది గుర్తుంచుకోండి మొట్టమొదటిసారిగా. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు, ఇది చిన్న చిన్న పొరపాటు కూడా కాదు, భయంకరమైనటువంటి పొరపాటు ఇది. ఇలాంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టి పెడుతుందని నేనైతే ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.